వినండి, మనం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుదాం.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ వచ్చాడు.
ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను.
గత వారం ఇదే వచనాన్ని నేను చదివించి, రాజు లేకపోతే, ఒక కుటుంబానికి నడిపించే నాయకుడు లేకపోతే, సంఘానికి కాపరి లేకపోతే, మన ఆత్మీయ జీవితం ప్రభు యొక్క నడిపింపులో లేకపోతే ఎంత ప్రమాదకరమో, ఎంత దుర్భరంగా అయిపోతుందో, ఎంతగా చెడిపోతుందో. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు రాజు లేడు. రాజు లేని ఆ ప్రజలు, రాజు లేని కారణంగా ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ వస్తున్నాడట. ఈ రాత్రి వినండి, మనమందరం మన ఇష్టానుసారంగా బ్రతకటం మనకి ఎంతైనా ఇష్టం. స్తోత్రం చెప్పట్లేదు మీరు. ఇష్టానుసారంగా బ్రతకడం మనకి ఎంతైనా ఇష్టం. పెళ్ళైన వెంటనే కొడుకు కోడలు వేరే కాపురం పెట్టుకొని వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బతకడం చాలా ఇష్టం వాళ్ళకి. పెళ్ళి అయిన వెంటనే కాదు, పెళ్ళి కాకముందే కొంచెం పిల్లలు పెద్దవారు అవగానే, కొంచెం వయసు రాగానే, కొంచెం పెద్దవారిగా అనిపించగానే, వారికి అన్నీ తెలుస్తున్నాయి అని అనిపించగానే, వారికి నచ్చినట్టుగా వారికి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకటం వారికి ఎంత ఇష్టమో. ఈ భూమి మీద ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వారు బ్రతకటం దాదాపుగా అందరికీ ఇష్టమే. ఎవరు కూడా ఇంకొకరి ఇష్ట ప్రకారంగా, ఇంకొకరికి నచ్చేటట్టుగా, ఇంకొకరికి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకాలని దాదాపుగా ఎవ్వరు కోరుకోరు. కానీ దేవుని బిడ్డలు గమనించాలి, మనం ఈ భూమి మీద ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతికే అవకాశం అసలు సాధారణంగా దాదాపుగా లేదు అని చెప్పాలి. ఈ భూమి మీద మనందరం దేవునికి ఇష్టమైనట్టుగా మనం బ్రతకాల్సిన వారమై ఉన్నాం. స్తోత్రం చెప్పాలి మంచిగా. ఎందుకు అనంటే, ఒకానొక దినాన్న ప్రభువు వారికి ఫ్రీ will అనే స్వేచ్ఛ ఇచ్చి, స్వాతంత్ర్యం ఇచ్చి, స్వాతంత్ర్యం అనే పదాన్ని మనం బాగా గమనిస్తే మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది.
ఎలాంటి స్వాతంత్ర్యం అని అంటే ఎవరికి నచ్చినట్టు వారు బ్రతకొచ్చు, కానీ కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నాయి. అవి కూడా మనిషి యొక్క స్వాతంత్ర్యాన్ని హరించి వేసే, హననం చేసేసే, వారికి స్వాతంత్ర్యం లేకుండా చేసేవైతే కాదు. అలాంటి స్వేచ్ఛను స్వాతంత్ర్యాన్ని ప్రభువు మొదటి మనుషునికి, మొదటి స్త్రీకి ఆయన ఇచ్చి వారిని స్వేచ్ఛగా విడిచిపెట్టినప్పుడు వారు ఏం చేశారనంటే ఆ స్వాతంత్ర్యాన్ని చేతులారా తీసేసుకున్నారు, లేకపోతే పాడు చేసేసుకున్నారు. వారి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకాలి అని అనుకుంటూనే వారు తమ జీవితాన్ని నాశనం చేసేసుకున్నారు. అందుకే ఈ రాత్రి మనం అర్థం చేసుకోవాలి, మనం ఎప్పుడు మనకిష్టం వచ్చినట్టు బ్రతకాలనుకోకూడదు. దేవునికి ఏది ఇష్టమో అది చేయటానికి, అలా బ్రతకటానికి మనం ఎల్లప్పుడూ కోరుకోవాలి. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. దానినే బైబిల్ ఏం చెప్తుందనంటే దేవుని చిత్తం అని చెప్తుంది. ఎవరి చిత్తం? దేవుని చిత్తం. యేసు ప్రభు ప్రార్థన చేసిన ఒక అద్భుతమైన ప్రార్థన గెత్సెమనే తోటలో కనిపిస్తుంది. యేసు ప్రభు జీవితం అంతా ప్రార్థన చుట్టూనే పరిభ్రమించిందని బైబిల్ చెప్తుంది. స్తోత్రం. యేసు ప్రభు జీవితం అంతా ప్రార్థన చుట్టూనే తిరిగేదట. మనమైతే అడపాదడపా అప్పుడప్పుడు కష్టం వచ్చినప్పుడు, లేకపోతే సంతోషం వచ్చినప్పుడు, లేక మనకు ఏదైనా అవసరం పడినప్పుడు, మనకు మనసులో అనిపించినప్పుడు ప్రార్థన చేస్తామేమో. స్తోత్రం. కొన్నిసార్లు మనకు హుషారు అనిపించింది అనుకోండి, ఉత్సాహం వచ్చింది అనుకోండి, అసలు మందిరం విడిచిపెట్టకుండా లూకా సువార్త మొదటి అధ్యాయంలో కనిపించే అన్నలాగా అసలు మందిరమే విడిచిపెట్టకుండా ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది అమ్మ? 84 సంవత్సరాలు ప్రార్థన చేస్తూనే ఉందంటండి ఆవిడ. ఒక్కోసారి మనం అన్నలాగా అయిపోతాం. స్తోత్రం. అసలు పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఇంకెప్పుడు ప్రార్థనే ప్రార్థనే. ఒకవేళ మనకు మనసు బాగా అనిపించలేదు అనుకోండి, అతని గురించి నా ప్రసంగంలో కూడా ప్రస్తావిస్తాను, మూటముళ్ళు సర్దేసుకుని అసలు తండ్రికి నాకు సంబంధమే లేదనుకుని దూరంగా వెళ్ళిపోయాడంట చిన్న కుమారుడు, గారాల కొడుకు. స్తోత్రం. కొన్నిసార్లు మనం అలాగే అయిపోతాం. అసలు గుడి ముఖమే చూడము, యేసు ప్రభు పేరే ఊసేయత్తం, ప్రార్థనకు మనకు సంబంధమే లేదు, అసలు మేము యేసు ప్రభు నమ్ముకోలేదు అన్నంతగా బ్రతికేస్తాం. కానీ యేసు ప్రభు ప్రార్థన జీవితం అలాంటిది కాదు. స్తోత్రం. చెప్పట్లేదు మంచిగా. ఆయన రాత్రంతా ప్రార్థన చేసేవారట, ప్రతి రాత్రి ప్రార్థన చేసేవారట.
అలా జీవితం అంతా ప్రార్థన చేస్తూనే గెత్సెమనే తోటలో యేసు ప్రభు శిలువ మరణానికి కొన్ని గంటల ముందు ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ చేసిన ప్రార్థన లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనంలో మనం చదువుతాం. చాలా చక్కగా ఆయన ప్రార్థన చేస్తున్నారు. లూకా సువార్త 22వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చదువుదాం.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించు, అయినను
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించు, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించుగాకని యేసుప్రభు ప్రార్థన చేస్తారు. ఈ మాటలు వినండి. గెత్సెమనే తోటలో యేసుప్రభు ప్రార్థన చేస్తున్నారు. ఆ గిన్నె ఏంటి అని అంటే యేసుప్రభు పొందబోయే సిలువ మరణం. ఎలాంటి మరణాన్ని ఆయన పొందబోతున్నాడో కళ్ళకు కట్టినట్టుగా ఒక పాత్ర యేసుప్రభు ముందు పెట్టబడి ఆయన పొందబోయే మరణమంతా కళ్ళ ముందు కనబడతా ఉంది. ఆ ప్రార్థనలో యేసుప్రభు అడుగుతున్నారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె, ఈ మరణమనే గిన్నె, మరణమనే పాత్ర నా యొద్ద నుండి తొలగించే, అయినా నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరగని అని ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం. మీరు, నేను, మనలో ఎవరైనా ఇలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేయగలమా? ఆలోచన చేస్తే మనం చేసే కొన్ని ప్రార్థనలు ఉంటాయి. ప్రభువును ఎలాగున పట్టుబట్టి అడుగుతాం, అడిగే వారంగా మనం ఉంటామనంటే 6 నూరైనా 106 అయినా నాకు ఇది ఇచ్చి తీరాల్సిందంతే. స్తోత్రం. మన ప్రార్థనలు, మన పనులు, మన ప్రవర్తన, మన పట్టింపులు ఎలా ఉంటాయనంటే దేవునికి ఏది ఇష్టమో అది కాదు, మనకు ఏది ఇష్టమో అదే. కానీ యేసు ప్రభు ప్రార్థన, తండ్రి నీ చిత్తమైతే ఇదిగో నేను ఇలా మరణించాలి, నేను ఇలా మరణించి మనుషుల కొరకు ప్రాయశ్చిత్తార్థంగా అర్పించబడాలి అని నువ్వు నిర్ణయించావు, నిశ్చయించావు, అందుకే నన్ను పంపించావు. అయినా నీ చిత్తమైతే ఇది నాకు దగ్గర నుంచి తీసే, అయినా నా ఇష్టం కాదు, నీ ఇష్టమేదో నీ చిత్తమేదో అదే నా జీవితంలో జరిగించని ప్రార్థన చేస్తున్నాడు. ఒకసారి స్తోత్రం చెప్పండి. చెప్పాలి మంచిగా. మనం ఎప్పుడూ చెయ్యలేని ప్రార్థన, ఎప్పుడూ చెయ్యని ప్రార్థన, ఆయన చిత్తమేదో ఆయన ఇష్టమేదో మనం ఆలోచించని, అడగని, అసలు కొంచెం కూడా మనకు అవసరం లేని ప్రార్థన. కారణం ఏంటనుకుంటున్నారు? దేవుని యొక్క నడిపింపు కానీ, దేవుని యొక్క ఇష్టం కానీ, దేవుని యొక్క చిత్తం కానీ కనుగొనకుండానే, ఆలోచించుకోకుండానే, అవసరం లేదు అన్నట్టుగానే మనం కోరుకునేది ఏంటనంటే మన ఇష్టమేదో అదే మనం జరగాలనుకుంటాం. ఈ పరిస్థితి దేనిని చూపిస్తుంది అని అంటే, రాజు లేని ఇశ్రాయేలీయులు ఎలాగైతే ప్రవర్తించారో అలాగే దేవుని యొక్క నడిపింపు, నాయకత్వం లేని ఆత్మీయ జీవితాలు కలిగిన వారి ప్రార్థన, కలిగిన వారి ఆత్మీయ జీవితం తమ తమ ఇష్టానుసారంగా ఉంటుంది, అలాగే వారు ఉంటారు అని చెప్పటానికి ఈ మాటలు ఈ రాత్రి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలు వింటూ ఉండగా మీరు ఆలోచించాలి, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు బ్రతకాలనుకుంటారా, లేక ప్రభువుకి ఏది ఇష్టమో అది మీ జీవితంలో జరగాలని కోరుకుంటారా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా కాదు. ప్రభువుకి ఏది ఇష్టమో అది జరిగితే మీరు కావాలనుకుంటారా, లేకపోతే మీకేది ఇష్టమో, మీకు ఏది నచ్చుతుందో, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో అది కావాలని కోరుకుంటారా? ఆలోచించుకోవటానికి ఈ మాటలు నేను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. స్తోత్రం చెప్పాలి ఒకసారి మంచిగా. నిజంగానే రాజు లేని ఇశ్రాయేలీయుల పరిస్థితి ఆలోచన చేస్తే, నాయకులు లేకపోతేనంట జనులు చెడిపోతారట. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 14వ వచనాన్ని చదవండి. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 14వ వచనాన్ని ఒకసారి చదువుతారా?
నాయకులు లేని జనులు చెడిపోవుదురు.
నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండడం రక్షణకరం.
ఆలోచనకర్తలు అనేకులు.
ఒకసారి చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నాయకులు లేకపోతే, నడిపించేవారు లేకపోతే, రాజుగా ప్రభువే మీ రాజుగా లేకపోతే ఎంతగా ఆత్మీయ జీవితం చెడిపోతుందో ఈ మాటలు చెబుతున్నాయి. వారు ఎంతగా చెడిపోతారు అని అంటే, రోమీయులకు రాస్తూ పౌలు గారు 3వ అధ్యాయం 12వ వచనంలో చెప్తున్నారు, అందరూ ఏకముగా పనికి మాలిన వారైపోయారు అని చెప్తున్నాడు. అందరూ ఎవరైపోయారంట? పనికి మాలిన వారైపోయారు. అందరూ, ఒక్కరు కూడా లేరట. కారణం ఏంటనుకుంటున్నారు? వారిని నడిపించటానికి వారి మీద నాయకుడు కానీ, యజమాని కానీ, అజమాయిషి చేసేవారు కానీ లేకుండా ప్రతి వారు తమ తమ ఇష్టానుసారంగా బ్రతకాలని కోరుకునే వాళ్ళే. ఈ రాత్రి మాటలు వింటూ ఆలోచించండి, మీరు మీ ఇష్టానుసారంగా బ్రతకాలని కోరుకుంటారా, లేక ప్రభువుకి ఏది ఇష్టమో చేయాలనుకుంటారా?
ఈ రోజుల్లో ఎక్కువ మంది తమకేది ఇష్టమో అది చేయాలని కోరుకునేవారే. ప్రభువుకి ఏది ఇష్టమో అది చేయాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు. బహుశా కొంత అసలు కనిపించనే కనిపించరు. వారికి ఏది ఇష్టమో అదే చేయాలనుకుంటున్నారు. కానీ ప్రభువుకి ఏది ఇష్టమో అది చేసేవాళ్ళు, చేయాలనుకుంటున్న వారు, చేయడానికి సమర్పించుకున్న వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. కారణం, ప్రభు యొక్క నడిపింపులో, ప్రభు యొక్క నాయకత్వంలో ఈ రోజుల్లో ఎక్కువ మంది లేరు అనడానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితులే నిదర్శనం, రుజువు. ఈ రాత్రి మాటలు వింటున్న మీరు మీ ఇష్టానుసారంగా బ్రతకాలనుకుంటారా, లేక ప్రభు ఇష్టానుసారంగా బ్రతకటానికి మిమ్మల్ని మీరు సమర్పించుకుంటారా? ఆలోచించుకోవాలని మాటలు నేను మీ ముందు ఉంచుతున్నాను. ఒకసారి స్తోత్రం చెప్తారా? చెప్పాలి ఒకసారి మంచిగా. హల్లెలూయా. అయ్యా, నేను నీ ఇష్టానుసారంగా బ్రతకటానికి నాకు నేర్పించు అని మీరు ప్రార్థన చేయవలసిన వాళ్ళై ఉన్నారు. స్తోత్రం చెప్పాలి ఒకసారి మంచిగా. 40వ కీర్తనలో కీర్తనాకారుడు చెప్తున్న ఒక మంచి మాట 8వ వచనాన్ని చదువుతుంటే, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు ఇష్టం అంటున్నాడు. స్తోత్రం చెప్పండి, చెప్పాలి ఒకసారి మంచిగా. ఎవరి ఇష్టం నెరవేర్చటం? దేవునికి ఏది ఇష్టమో ఆ ఇష్టాన్ని, ఆ చిత్తాన్ని, ఆయన ఇష్టాన్ని నెరవేర్చటమే సంతోషం అని చెప్తున్నాడు. ఇది నాన్న మీరు నేను చెప్పేది, మీరు నేను చేసేది. నాకేది ఇష్టమో అదే నాకు ఇష్టం. స్తోత్రం. ఇప్పుడు అమ్మ నాన్న చెప్తుంటారు, రే అది వద్దురా, ఇది తీసుకంటే, కుదరదు, నాకు నచ్చదు. ఏంటంట? అది నాకొద్దు. హల్లెలూయా. మీరు విన్నారా ఆ మధ్యకాలంలో వార్తల్లో అమ్మ నాన్న ఆ కుర్రోడికి స్విఫ్ట్ కారు కొనిచ్చారంట. అసలు కారు కొనివ్వడమే గొప్ప సంగతి. ఏ కారు కొనిచ్చారు? స్విఫ్ట్. ఆ కారు పేరు స్విఫ్ట్. వాడు అంటాడట, ఈ కారు నాకొద్దు, ఏ కారు కావాలి? ఆడి కారు, BMW కారు కావాలంటాడట. ఈ స్విఫ్ట్ కారు అంటే ఒక 10 లక్షల్లో వచ్చేస్తుంది. కానీ వాడికి ఏ కారు కావాలనుకుంటున్నారు? కోటి రూపాయల కారు కావాలట. అమ్మ నాన్న, ఒరి బాబు అంత కారు ఎందుకురా నీకు, ఈ కారు మీద వెళ్ళరా అని అంటే వాడు 10th class pass అయ్యాడో ఏదో. స్తోత్రం. కొన్నిసార్లు ఎవరు ఏ పిల్లలు ఇష్టానుసారంగా బ్రతుకుతారని అంటే కొంతమంది తల్లిదండ్రులు ఉంటారా, ఆ పిల్లలు ఏది అడిగితే అది ఇచ్చేస్తుంటారండి. ఏది అడిగితే, పెద్దవాళ్ళకి కాదు చిన్నపిల్లలకు కూడా. ఇప్పుడు చిన్నపిల్లలు అన్నం తినాలంటే ఏమిస్తున్నారు చేతికి? ఫోన్ ఇవ్వకపోతే తింటలేదు వాళ్ళు, ఫోన్ ఇవ్వకపోతే మాట వింటలేదు.
వాళ్ళు సైలెంట్గా ఉండాలి అన్నా సరే ఏమి ఇవ్వాలి చేతికి? ఆ ఫోన్ ఇవ్వాలి. ఎందుకు పుట్టిన వెంటనే పిల్లలు ఫోన్కి కనెక్ట్ అయిపోతున్నారు? ఎందుకు? ఆడి కడుపులో ఉండగా అమ్మ 24 గంటలు ఫోన్తోనే ఉంటుంది అన్నమాట. ఈ దినాన్న పిల్లలకి ఏది ఇష్టమైతే అది ఇచ్చి మనుషులు, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారనంటే వారిని చెడిపివేసి చివరికి పనికిరాని వారిగా చేసేస్తున్నారు. కారణం ఏంటనంటే ఈ పెద్దవాళ్ళకే ఒక మంచి నడిపింపు లేదు, వారిని నడిపించేవారు లేరు. పెద్దవారికే మంచి నడిపింపు లేని కారణంగా పిల్లలకు అసలే మంచి నడిపింపు అసలుకంటే లేదు. ఈ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కట్టకట్టుకుని ఏకముగా ఏమైపోయారంట? పనికి మాలిన వారు అయిపోయారంట. కారణం, నాయకులు లేని జనులు చెడిపోతారు. ఒకవేళ జీవితాలు, కుటుంబాలు, సమాజము, సంఘములో వ్యక్తులు చెడిపోయారు అని అంటే కారణం ఏంటనంటే వారి ఆత్మీయ జీవితానికి ఒక మంచి నాయకత్వము లేదని అర్థం చేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. జీవితం అంతా నాశనం అయిపోయిన తర్వాత మనుషులందరూ దాదాపుగా పూర్తిగా నాశనం అయిపోయే వరకు అయ్యో నా జీవితం ఇలాగ అయిపోయిందని ఆలోచించుకోలేనంతగా వారి జీవితాన్ని వాళ్ళే నాశనం చేసేసుకుంటుంటారు. దాన్నే పెద్దవాళ్ళు అన్నారు, చేతులు కాలిన తర్వాత బైబిల్ ప్రకారంగా వారికి దేవుని యొక్క నాయకత్వం కానీ, దేవుని యొక్క నడిపింపు కానీ, దేవుని యొక్క నడిపింపులోనికి కానీ వారు రానందున, వారికి దేవుడే నాయకుడిగా లేనందున అలాగున వారి జీవితాలు అలా చేసుకుంటున్నారు. ఈ రాత్రి నేను తమకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతికిన ఒక ఇద్దరిని చూపిస్తాను. దేవుని ఇష్టానుసారంగానే బ్రతకటానికి కోరుకున్న ఒక ఇద్దరిని చూపిస్తాను. స్తోత్రం చెప్పండి, ఇంకా మంచిగా చెప్పండి, హల్లెలూయా. తమకి ఇష్టం వచ్చినట్టుగా బ్రతికిన ఇద్దరిలో మొదటి వారు ఎవరు అనంటే చిన్న కుమారుడే. లూకా సువార్త 15వ అధ్యాయం, మీరు 17వ వచనం నుంచి మనం చదువుతూ ఉంటే మనం అక్కడ చదువుతాం, ఆ ఊరిలో ఉన్న ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ కుమారుల్లో చిన్నవాడు ఆస్తిలో నాకు వచ్చే భాగము నాకు ఇమ్మని అడిగి తన ఆస్తిని అంతా పోగు చేసుకుని దూరదేశానికి వెళ్ళిపోయి దుర్వ్యాపారం వలన తన ఆస్తినంతా పాడు చేశాడట.
ఆస్తి అంతా పాడైపోయిన తర్వాత ఆ ఊరిలో పందులను మేపే ఒకని ఇంట్లో చేరి పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడిన వాడికి ఎవరు కూడా ఏమీ ఇవ్వలేదంట. అప్పుడు నా తండ్రి ఇంట అనేక మంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉంది, నేను మరలా నా తండ్రి ఇంటికి వెళ్తాను అని అతడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తండ్రి చేర్చుకొని అతనికి మంచి వస్త్రాలు, అలాగే చెప్పులు, ఉంగరం, అతని కొరకు ఒక మంచి విందు కూడా చేయించాడని మనం చదువుతాం. స్తోత్రం చెప్పాలి ఒకసారి మంచిది. ఇక్కడ జరిగిన సంగతి మనం ఆలోచించి నేర్చుకోవాల్సిన సంగతి ఏంటంటే, తన ఆస్తినంతా పోగు చేసుకుని దూరదేశానికి వెళ్ళిపోయి ఆ కుమారుడే గనక ఇంటిలో ఉంటే, తండ్రి దగ్గరే ఉంటే, కుమారుడు ఎక్కడికైనా వెళ్ళాడు అనుకోండి, వెళ్ళాలి, చొక్కా వేసుకుని బయలుదేరిపోతున్నాడు. తండ్రి అడుగుతాడు, రేయ్ ఎక్కడికి వెళ్తున్నావురా? ఇదిగో ఎక్కడికే అన్నట్టు, ఎక్కడికే అంటాడు తండ్రి. ఏదైనా కొనుక్కోవడానికి డబ్బులు అడిగాడు, ఎందుకురా? మరి మరి ఏ చెప్పు సరిగా. ఇంట్లో ఉంటే అన్నీ తండ్రికి నచ్చినట్టు, తండ్రికి ఇష్టం వచ్చినట్టుగానే చెయ్యాలి. కానీ వీడికి అలా ఇష్టం లేదు. వాడికి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకాలనుకొని ఆస్తులు నాకు వచ్చే భాగం ఇచ్చేమని పట్టుకెళ్ళి దూరదేశానికి వెళ్ళిపోయి తనకిష్టం వచ్చినట్టుగా బ్రతికాడంట. స్తోత్రం, హల్లెలూయా. తన అన్న తండ్రి దగ్గర మాట్లాడుతూ వేశ్యలతో నీ ఆస్తిని తినివేసిన వాడు అని చెప్తున్నాడు. తనకిష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకున్నాడు, తనకిష్టం వచ్చినట్టు బ్రతికాడు. చివరికి ఏమైపోయాడనంటే, పందులు తినే పొట్టు తిందామని ఆశపడినా పందులు తినే పొట్టు కూడా వాడి జీవితం అంతగా నాశనం అయిపోయింది. ఒక ఇల్లు కానీ, ఒక కుటుంబం కానీ, ఒక సంఘము కానీ, ఒక సమాజం కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు బ్రతకటం అసలు వినడానికి చాలా బాగుంటుంది. స్తోత్రం చెప్తారా చేతులెత్తి? ఎలా బతకడం బాగుంటుంది? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతకడం చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతుకుతున్నారు. స్తోత్రం. చెప్పేవాళ్ళు కానీ, వారికి అడ్డు చెప్పేవారు కానీ, వారిని ఆపేవారు కానీ, లేకపోతే వారికి ఇలా ఉండాలని నేర్పేవారు కానీ ఎక్కడా కనిపించట్లేదు. నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి 4 ఫోన్లు ఉంటాయి. స్తోత్రం. ఎవరికి చెప్పట్లేదు మీరు. నలుగురికి 4 ఫోన్లు ఉంటాయి. ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరిష్టం వాళ్ళది.
ఆ మధ్యన సరదాగా జోక్గా చెప్పుకుంటూ ఉండేవారు, ఇంట్లో ఒకటే టీవీ ఉండేది, ఎవరికి నచ్చిన ఛానల్ వారు పెట్టుకోవటానికి కొట్టుకునేవారు అంట, రిమోట్ బద్దలు కొట్టేసేవారు అంట. రిమోట్ ఎవరికి దొరికితే వారి ఛానల్ వాళ్ళు పెట్టుకునేవారు అంట. అయినా చాలా ఇబ్బందికరంగా ఉండేదట. కానీ ఇప్పుడు ఎవరికి నచ్చిన వాళ్ళు ఏం చేసుకోవచ్చు? చూసుకోవచ్చు. ఎవరికి నచ్చిన గేమ్ వాళ్ళు ఆడుకోవచ్చు. ఎవరు ఫోన్ వాళ్ళదే. స్తోత్రం. నలుగురు ఉన్నారనుకోండి, నలుగురు నాలుగు మూలల్లో ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి ఇష్టానుసారం వాళ్ళు బ్రతుకుతున్నారు. తనకిష్టం వచ్చినట్టుగా బ్రతికాడు, చివరికి తనకున్నదంతా పోగొట్టేసుకున్నాడు, జీవితాన్ని నాశనం చేసేసుకున్నాడు. ఒక ఇల్లు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకడం వినడానికి చాలా బాగుంటుందండి. కానీ దాని ఫలితం మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఒక తండ్రి తన ఇంటి వారిని సరిగా పాలించలేని వాడిగా అయిపోతే, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమండి, భర్త భార్యతో, భార్య భర్తతో నా ఇష్టం అంటాం, వినటం చాలా బాగుంటుంది. స్తోత్రం. కొంతమంది ఎవరి ఇష్టానుసారం వాళ్ళు బ్రతికే వాళ్ళు ఎప్పటికీ బాగుపడిన దాఖలాలు బైబిల్లో కానీ బయట కానీ చరిత్రలో కానీ కనిపించమండి. నా ఇష్టం, ఇంట్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకూడదు. స్తోత్రం చెప్పాలి. ఈ రోజులు ఎలా అయిపోయినాయి అని అంటే, భార్య ఎక్కడికి వెళ్తుందో భర్తకు చెప్పరు, భర్త ఏం చేస్తున్నాడో భార్యకు చెప్పరు. ఇంక వీళ్ళిద్దరు ఇలా తయారయ్యారు కనుక పిల్లలు కూడా వాళ్ళు ఎవరో ఏమీ చెప్పరు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు లబోదిబోమని వీళ్ళు నెత్తి నోరు కొట్టుకుని వస్తారా? ఇంకా అప్పటికి జరగాల్సిందంతా జరిగింది. స్తోత్రం. దేవుని బిడ్డలు మన జీవితాలు మరీ అంత దుర్భరంగా దారుణంగా ఉండకూడదు అని చెప్పటానికి మనము నా ఇష్టం అనే కార్యక్రమం చేయకుండా ప్రభువా అంతా నీ ఇష్టం అనే సమర్పణలోనికి రావాలి. మందిరానికి ఎందుకు రావాలనుకుంటున్నారు? ఇలాంటి విషయాలు నేర్చుకోవడానికే. స్తోత్రం. ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకూడదో, దేవుని సన్నిధిలో ఎంతగా సమర్పించుకోవాలో. ఈ రోజుల్లో మనుషులకి హృదయాలు ఎలా అయిపోయినాయి అంటే రాతి గుండె. కానీ ప్రభు అంటాడు, రాతి గుండెని తీసివేసి మాంసపు గుండె నీకు ఇస్తానని చెప్తున్నాడు. మాంసపు గుండె యొక్క అర్థం ఏంటనుకుంటున్నారు? దేవునికి మనం లోబడి దేవునికి మనం సమర్పించుకొని ప్రభువా నువ్వేం చెప్తావో అలాగే జీవిస్తాను. రాతి గుండె యొక్క అర్థం ఏంటి? ఎవరు ఏం చెప్పినా కానీ నేను వినను, నా ఇష్టం, నేను విన్నా అంతే, నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే. ఇవి వినడానికి చాలా బాగుంటాయి. స్తోత్రం. దాని ఫలితం మాత్రం చాలా కష్టతరంగా ఉంటుంది. ఈ చిన్న కుమారుడు తనకు వచ్చిన ఆస్తిని అంతా పోగు చేసుకుని వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు బ్రతికి తన జీవితాన్ని తన చేతులారా పాడు చేసేసుకున్నాడు. ఇంకొక ఆయన్ని నేను మీకు చూపిస్తాను. లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనం చదవండి. లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. అబ్రహాం, కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా నీకిష్టం వచ్చినట్టుగా సుఖం అనుభవించావు, అలాగుననే లాజరు కష్టం అనుభవించాడు.
కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకిష్టమైన సుఖమనుభవించు. అలాగుననే
ఈ మాటలు వినండి. ఎక్కడున్న వ్యక్తిని గురించి అబ్రహాం మాట్లాడుతున్నాడనంటే పరలోకములో ఉన్న వ్యక్తి గురించి అయితే ఎంత బాగుండో. స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకా మంచిగా చెప్పాలి పక్క వాళ్ళకి సెకండ్. పరలోకములో ఉన్న వ్యక్తిని గురించి అబ్రహాం ఈ మాటలు మాట్లాడుంటే అబ్బా ఎంత బాగుండో. ధనవంతుడి గురించి అంటున్నాడు, నా కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా నీకు ఇష్టం వచ్చినట్టుగా సుఖం అనుభవించావు. ఈ రోజుల్లో చాలామంది ఎంత సుఖం అనుభవించడానికి కోరుకుంటారండి. స్తోత్రం. ఇష్టం వచ్చినట్టు బ్రతికిన ఇతను పరలోకంలో ఉంటే ఎంత బాగుండో. స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇష్టం వచ్చినట్టుగా బ్రతికిన అతను ఎక్కడ ఉన్నాడనంటే పాతాళంలో యాతన పడుతున్నాడట. ఇద్దరిని చూపించాను, ఒకడేమో చిన్న కుమారుడు, ఇంకొకడేమో ధనవంతుడు. వాళ్ళిద్దరు పరిస్థితులు ఇష్టం వచ్చినట్టుగా బ్రతకటం వలన ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయినాయి. దేవుని బిడ్డ, మన ఆత్మ వర్ధిల్లాలి అని అంటే మనకి ఇష్టం వచ్చినట్టు సుఖం అనుభవించకూడదు. స్తోత్రం. మనకి ఇష్టం వచ్చినట్టు ఏం చేయకూడదు? సుఖాన్ని కోరుకోకూడదు. ఈ అంత్య దినములలో అపాయకరమైన కాలాలు వస్తాయని చెప్తూ పౌలు గారు రాయించిన మాటలు, ఒకసారి చదివి చూద్దాం చూడండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం ఒకసారి 4వ వచనాన్ని చదువుదాం. 4వ వచనం చదువుదాం.
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. ఈ మాటలు వినండి. ఇష్టం వచ్చినట్టుగా బ్రతికే వాళ్ళు ఎలా ఉంటారు? ఈ వచనం చూస్తే మనకు అర్థమైపోద్ది. మొదట వారు ద్రోహులుగా ఉంటారంట.
ఇష్టం వచ్చినట్టుగా బ్రతికే వాళ్ళు మూర్ఖులుగా ఉంటారండి. ఇష్టం వచ్చినట్టుగా బ్రతికే వాళ్ళని మీరు గమనించి చూసుకోండి, ఎవ్వరి మాట వినరు వాళ్ళు. స్తోత్రం. ఒరే అలా వెళ్ళకరా, గోతులో పడిపోతారంటే నా ఇష్టం, నువ్వు చెప్పావులే, నీ మాట వింటానా నేను. వారు గోతులోనైనా పడిపోతారు కానీ నీ మాట వినడానికి మాత్రం ఏం చేయరు వాళ్ళు, మూర్ఖులు. అంతకంటే మూర్ఖులు ఇంకెవరు కనబడరు. మూడోది గర్వాంధులు. వారికి ఇంతంత గర్వం ఉండదండి. కళ్ళు అబ్బా ఇలా పైకి ఎత్తుకుని నడుస్తారు వాళ్ళు. వారి పనులు అలాగే ఉంటాయి, వారి పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి. కళ్ళు మూసుకుపోయిన బ్రతుకులు ఉంటాయి వాళ్ళకి. గర్వాంధులు. దేవుని కంటేనట దేనిని ఎక్కువగా ప్రేమిస్తారనంటే సుఖానుభవాన్ని. దేవుణ్ణి ప్రేమించటానికి బదులు సుఖాన్నే ఎక్కువ ప్రేమిస్తారు. సుఖాన్ని ఎక్కువ ప్రేమిస్తారు. అది చాలా ప్రమాదకరమని బైబిల్ చెప్తూ ఉంది. ఎంత ప్రమాదం అనంటే, సుఖాన్ని ఎక్కువగా ప్రేమించిన ధనవంతుడు పాతాళంలో యాతన పడుతున్నాడు. అబ్రహాం చెప్తున్నాడు, కుమారుడా నువ్వు జీవితకాలం అంతా సుఖం అనుభవించావు, లాజరు కష్టం అనుభవించాడు. ఇప్పుడు సుఖం అనుభవించడానికి నా ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతుకుతాను అని బ్రతికే వాళ్ళు ఒకానొక రోజున మాటలలో చెప్పలేనంత కష్టాన్ని అనుభవించబోతున్నారు అనేది ఈ రాత్రి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.